ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. క్రితం చెప్పిన వీడియోలో లాగా తక్కువ ధర గల వ్యవసాయ భూమి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా భూభారతి చట్టంలో ఏముందో టూకీగా అర్థం చేసుకుందాం. తెలంగాణ భూభారతి బిల్లులో భూముల రిజిస్ట్రేషన్ సహా రాష్ట్ర భూ వ్యవస్థలో పెనుమార్పులు వచ్చే అవకాశం ఉంది. భూ రికార్డుల పరిశీలన, నవీకరణ కోసం సమగ్ర భూ సర్వేపై దృష్టి, ఆస్తి లైన్లను క్లియర్ చేయడానికి మరియు వివాదాలను తగ్గించడానికి జియో మ్యాపింగ్ టెక్నాలజీ వాడకం చాలా కీలకమైన అంశం. ఇది భూమి సరిహద్దులను స్పష్టంగా నిర్ణయించడానికి ప్రభుత్వానికి సహాయపడుతుంది. ఆస్తి ఒప్పందాలను సులభతరం చేయడానికి మరియు భూమి హక్కులను రక్షించడానికి రైతు సంక్షేమ చర్యలు తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోవడమే లక్ష్యంగా ఉన్నాయని ప్రభుత్వం ప్రతిపాదించింది. భూపత్రాలను సులభంగా పొందడం, భూ రికార్డులను యాక్సెస్ చేయడం, రైతుల జీవితాలను మెరుగుపరచడానికి మరియు హరిత వ్యవసాయానికి మద్దతు ఇవ్వడానికి భూభారతి స్పష్టత ఎంతో దోహదపడుతుందని నిపుణులు భావిస్తున్నారు. భూభారతి ముఖ్య లక్షణాలు 5 పాయింట్లలో టూకీగా మీ ముందుకి. 1. సరళీకృత దరఖాస్తు ప్రక్రియ. గతంలో ధరణి 33 మాడ్యూల్స్ సంక్లిష్టతతో రైతులు తరచూ దరఖాస్తులో తప్పులు, తిరస్కరణలకు గురయ్యేవారు. ఈ మాడ్యూల్స్ను 6కు కుదించి గందరగోళాన్ని తగ్గించి వేగవంతమైన ప్రాసెస్కు భూభారతి కృషి చేస్తుంది. 2. రియల్ టైం SMS నోటిఫికేషన్లు. భూ యజమానులు ఇప్పుడు తమ అప్లికేషన్ స్టేటస్పై రియల్ టైం అప్డేట్లను SMS ద్వారా అందుకుంటారు. ఇది పారదర్శకతను నిర్ధారిస్తుంది మరియు ప్రక్రియ యొక్క ప్రతి దశలో వినియోగదారులకు సమాచారం అందిస్తుంది. 3. గతంలో ధరణి పోర్టల్ మాదిరిగా కాకుండా భూభారతి సున్నితమైన భూ రికార్డులను దాచిపెట్టే హిడెన్ ఆప్షన్ను తొలగించడం వల్ల భూమి వివరాలు ఎక్కడి నుంచైనా అధీకృత వ్యక్తులకు అందుబాటులో ఉండేలా నవీకరించారు. 4. పునరుద్ధరించిన పహానీ రికార్డులు. తెలంగాణలో 1950 నుంచి పహానీకి ఎంతో చారిత్రక ప్రాముఖ్యత ఉంది. గతంలో కనీస వివరాలకు కుదించిన పహానీ రికార్డు ఫార్మాట్ను రాష్ట్ర ప్రభుత్వం పునరుద్ధరించింది. నవీకరించబడిన పహానీలో ఇప్పుడు 11 కీలకమైన కాలమ్స్ ఉన్నాయి. భూమి గురించి సమగ్ర సమాచారాన్ని అందిస్తుంది. యాజమాన్య వివరాలు, సర్వే నంబర్లు మరియు భూమి ప్రైవేట్ లేదా ప్రభుత్వ ఆధీనంలో ఉందా అనే అన్ని వివరాలు ఇందులో నిక్షిప్తమై ఉంటాయి.
5. యాజమాన్య స్పష్టత. భూ యజమానులు, కౌలుదారులు, తనఖాదారుల వివరాలు నమోదు చేసి ఆన్లైన్లో అందుబాటులో ఉంచుతారు. వివాదాలు, అనధికారిక ఆక్రమణలను నివారించడానికి సేల్ డీడ్లలో ఇకపై ల్యాండ్ సర్వే మ్యాప్లు ఉండాలి అనేది కొసమెరుపు. భూ నిర్వహణలో ఈ భారీ మార్పులు తెలంగాణ ప్రజలపై కొన్ని అనుకూల మరియు ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉంది. ఇదిలా ఉండగా ప్రస్తుతం భూభారతిలో సాంకేతిక సమస్యలు కూడా లేకపోలేదు. ఈ సమస్యలను ప్రభుత్వం ఎలా పరిష్కరించబోతుందో వేచి చూడాల్సిందే.
ధరణి పోయింది, భూభారతి వచ్చింది, టెర్రస్ తప్పుకుంది, బాధ్యతల్ని ఎన్ఐసికి అప్పగించారు. మరి సమస్యలు తీరుతాయా అంటే లేదనే సమాధానం వస్తోంది. భూభారతిలో సాంకేతిక సమస్యల వల్ల రిజిస్ట్రేషన్లకు ఇబ్బందులు ఎదురవుతున్నాయా? సమస్యల్ని తెలంగాణ ప్రభుత్వం ఎలా పరిష్కరించబోతోంది?
టెరాసిస్ నుంచి నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ NIC చేతికి ధరణి పోర్టల్ వచ్చింది. కానీ సాంకేతిక సమస్యలు మాత్రం తప్పడం లేదు. 10 రోజులుగా తరచూ సర్వర్ డౌన్ అవుతోంది. ఫలితంగా క్రయ విక్రయదారులు ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్లకు సమస్యలు ఎదురవుతున్నాయి. రిజిస్ట్రేషన్లతో పాటు ఇతర లావాదేవీలు, మ్యూటేషన్లు ముందుకు సాగడం లేదని వాపోతున్నారు జనం. ఒకరోజు రిజిస్ట్రేషన్ సాఫీగా సాగితే రెండో రోజు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. 100 డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ జరిగిన చోట 40కి మించి జరగడం లేదు. గతంలో 3 రోజుల పాటు స్లాట్లు కూడా బుక్ కాని పరిస్థితి ఎదురైంది. దీంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు జనం. ప్రస్తుతం సాంకేతిక సమస్యల్ని కొంతవరకు పరిష్కరించినా సమస్య మాత్రం పూర్తి స్థాయిలో పరిష్కారం కాలేదు. ప్రస్తుతం డేటా ట్రాన్స్ఫర్ అవుతోందని చెబుతున్నారు అధికారులు. భూభారతిని 3 ఏళ్ల పాటు నిర్వహించే బాధ్యతను ఎన్ఐసికి అప్పగించింది తెలంగాణ ప్రభుత్వం.
ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి 18 ఎకరాలు. ఈ భూమి వచ్చేసి నల్గొండ జిల్లా దేవరకొండ మండల్లో ఉంది. దేవరకొండ నుండి శ్రీశైలం వెళ్లే రోడ్డు నుండి సుమారు 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది రోడ్డు బిట్ కాదు. బీటీ రోడ్ నుండి 1 కిలోమీటర్ వరకు మట్టి రోడ్డు ఉంటుంది. పూర్తిగా రైతు బిట్టు. అన్నదమ్ములు నలుగురు పట్టాదారులు ఉన్నారు. అనువంశికంగా సంక్రమించిన భూమి. దీని మట్టి రోడ్డు ఫేసింగ్ సుమారు 1100 ఫీట్లు ఉంటుంది. స్క్వేర్ బిట్టు కాదు, రైతు బిట్టు కాబట్టి ఫెన్సింగ్లు, గేటు, హద్దులు, ఫిక్సింగ్ ఇలాంటివి ఏమీ లేవు. కేవలం గెట్లు మాత్రమే ప్రస్తుత హద్దులు. ఇంట్రెస్ట్ ఉన్నవారు కొనుక్కున్న తర్వాత అన్నీ ఫిక్స్ చేయించుకోవాలి. మట్టి రకం పూర్తిగా నల్ల మట్టి, కొంతమేరకు చౌడు కూడా ఉంది. ప్రస్తుతం ఇందులో కొంతమేరకు వరి పండిస్తున్నారు, మరికొంతమేరకు ఖాళీగా ఉంది. పుష్కలమైన నీరు, చుట్టూ నీటి వనరులు, కాలువలు తదితర పొలాలు వీడియోలో చూడవచ్చు. ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. ఇది పూర్తిగా తరి పొలం కాబట్టి వ్యవసాయ కార్యకలాపాలకు చాలా అనుకూలంగా ఉంటుంది. కేవలం వ్యవసాయ నిమిత్తం మాత్రమే కొనుగోలు చేయవచ్చు. తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు మితంగానే ఉంటుందని చెప్పవచ్చు. వ్యవసాయ అవసరాలకు మాత్రం భూమి మంచి మనుగడలో ఉంది. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి.
ఇలాంటి మరికొన్ని తక్కువ ధర గల ప్రాపర్టీలు పైన I button లింక్లో ఇచ్చి ఉన్నాము. హైదరాబాద్ నుండి దూరంగా ఉంది కాబట్టి సైట్ విజిట్ ఛార్జెస్ ఖచ్చితంగా వర్తిస్తాయి. ఇక ధర విషయానికి వస్తే ఒక ఎకరం 16 లక్షలు చెప్తున్నారు. పైన చెప్పిన ధర పూర్తిగా ఫిక్స్డ్ ప్రైస్, ఏ మాత్రం ధర తగ్గమని భూస్వామి చెప్తున్నారు. ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ఇతర వివరాలు చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultants, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.